Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసే వాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number ninety nine. మరుసటి రోజు బాలు స్విస్కి వెళ్ళిన విషయం తెలిసి అందరూ చిన్ని ఎంత గోల చేస్తుందో అనుకున్నారు. కానీ ఆమె మౌనం అందరినీ ఆశ్చర్యపరిచింది. చిన్ని ఇలారా అన్న ప్రసాద్ మాటకి సోఫాలో వెళ్ళి కూర్చుంది చిన్ని. అసలు ఎలా ఉన్న నువ్వు ఎలా మారిపోయావో అర్థమవుతుందా అని ప్రసాద్ చిన్ని చెంపపై చేయి వేసి ప్రేమగా నిమరడంతో ఆయన చేతిని తీసుకొని అరచేతిలో ముద్దు పెట్టి, నా మార్పు ఎందుకోసమో ఎవరి కోసమో మీకు తెలుసు కదా డాడీ అంది చిన్ని. కానీ బాలు బిహేవియర్ నీతో ఎంతో హార్ష్గా ఉంది, జీవితాంతం ఇలా ఏడ్చుకుంటూ ఉంటావా అని ప్రసాద్ గారు అడగడంతో కిచెన్ నుంచి మౌనంగా విన్నది వాణి. మీరు కూడా కోపంలో నాతో చాలా హార్ష్గా మాట్లాడారు. మమ్మీ అయితే ఈ మధ్య కోపం వస్తే కొట్టడం కూడా మొదలుపెట్టింది. అంత మాత్రానికే మీకు దూరమైపోతానా అంది చిన్ని. మేము నీ కన్న తల్లిదండ్రులం చిన్ని, మాకు ఆ హక్కు లేదా అన్నాడు ప్రసాద్. నన్ను కొట్టినా తిట్టినా కూడా మిమ్మల్ని నేను ఇంతవరకు తప్పు పట్టలేదు. కోపం కూడా ఆ కాసేపే ఉంటుంది. మళ్ళీ ఆ విషయం గురించి అసలు పట్టించుకుంటున్నానా? ఏ రోజు నేను మీ హక్కులని దూరం చేయలేదు, దూరం చేయాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే మీరు లేకపోతే నాకు ఈ జన్మ లేదు. మీ కోపం ఎలానో బాలు కూడా అంతే డాడీ అని ఆగి, మీరు నన్ను కొన్ని నెలలుగా అడుగుతున్నారే, నేను చబ్బీగా అయ్యాను, ఫుడ్ ఎక్కువ తింటున్నా, హెల్త్ బాగుందా, హాస్పిటల్కి వెళదామని. మీ కంటికి కనిపించిన నా రూపం అమ్మకి కనిపించలేదా, లేదా అమ్మ చూడాలనుకోలేదా అంది చిన్ని. చిన్ని అని ప్రసాద్ అసహనంగా అంటుంటే, బిడ్డ ఆకలి తల్లికి మాత్రమే తెలుస్తుందంటారు, మరి అమ్మైనా అడగనిదే అన్నం పెట్టదని ఎందుకంటారు? కానీ నేను నోరు తెరిచి ఆకలి అని చెప్పకముందే అతను నా ఆకలి గుర్తించి నా కడుపు నింపుతాడు. నా పెయిన్ నేను నోరు తెరిచి చెప్పనవసరం లేదు, నా కళ్ళల్లోకి చూస్తే చాలు అర్థం చేసుకుంటాడు. మీరు నన్ను ప్రిన్సెస్లా చూసుకుంటే అతను తన క్వీన్లా నన్ను చూసుకుంటాడు డాడీ.
నీ తర్వాత నన్ను మీలాగే చూసుకుంటాడు. బాలు ఏంటో మీకు తెలీదా డాడీ? అంతకుముందు మీకు నచ్చిన బాలు మీ కూతురిని ప్రేమించాక నచ్చడం లేదా అంది చిన్ని. చిన్ని మాటలు విన్న ప్రసాద్ కన్నా కిచెన్లో ఉన్న వాణికి మాత్రం ఆ మాటలు బాగా తగిలాయి. కానీ బాలు నీ నుంచి దూరంగా వెళ్తున్నప్పుడు నీ ఏడుపులో నాకు భయం మాత్రమే కనిపించింది చిన్ని, ఒకసారి ఆలోచించు అని ప్రసాద్ చెప్పడంతో, నా భయం బాలుని చూసి కాదు డాడీ, ఎక్కడ నాకు దూరమైపోతాడో అన్న భయం అంది చిన్ని. అంత నమ్మకమా అంది వాణి వెటకారంగా. నమ్మకం లేనిది బాలుపై కాదు మమ్మీ, నీ మీద అంది చిన్ని. చిన్ని అంది వాణి అరుస్తూ. వాణి అరుపులు పట్టించుకోకుండా, మమ్మీ చేంజ్ అయిపోయింది డాడీ, ఎంతలా అంటే ఇక్కడ జరిగే ప్రతి విషయం తన పుట్టింటికి చేరవేసే అంత అంది చిన్ని. అంటే నా పుట్టింటి వాళ్ళతో నేను మాట్లాడకూడదా? దానికి నీ పర్మిషన్ తీసుకోవాలా అంది వాణి. డాడీ అన్నయ్య ఇద్దరూ ఆర్మీలో ఉన్నప్పుడు ఇంటి దగ్గర మనమే ఉన్నప్పుడు ఎందుకు రోజు ఇలా ఫోన్ చేయలేదు మీ పుట్టింటి వాళ్ళు? అన్నయ్య చనిపోయిన టైంలో మనం బాధపడుతుంటే అన్నయ్యని వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకుందే మంచిది అయ్యిందని మొహం మీద చెప్పారు మీ పుట్టింటి వాళ్ళు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నిన్ను పుట్టింటికి పిలుస్తారు. అలాంటిది వాళ్ళు నీ మీద ఇంత ప్రేమ ఇప్పుడెందుకు చూపిస్తున్నారు అంది చిన్ని వాణిని అడుగుతూ. అసలేమైంది చిన్ని అని ప్రసాద్ అడగడంతో, నా భయానికి కారణం మమ్మీ డాడీ. బాలుకి ఆస్తి అంతస్తు లేదంట, సొంత ఇల్లు కూడా లేదంట, వచ్చే జీతంతో నాకు మంచి బట్టలు కూడా కొనివ్వలేడని వాళ్ళ అమ్మకి అన్నకి చెబుతోంది. నా కోసం బాలు నొప్పుకుంటుందంట, కానీ బాలు నా కోసం ఇక్కడికే ఇల్లరికం రావాలంట, లేకపోతే పెళ్లి జరగదని కండిషన్ పెడుతుంట. ఈ మాట వింటే జీవితంలో నా మొహం కూడా చూడడు డాడీ. ఇప్పుడు ఇదంతా నా మీద ప్రేమ అని అనుకోకు డాడీ. ఇదే సిటీలో ఉన్న మమ్మీకి, అన్నా వదినకి, ఊరిలో ఉన్న అమ్మమ్మకి ఇప్పుడు సడన్ గా అమ్మ మీద నా మీద ఎందుకు ప్రేమ వచ్చిందో తెలుసా? నానమ్మ తన ఆస్తిని నీకు, బాబాయ్ వాళ్ళకి, అత్త వాళ్ళకి పంచేస్తుందిగా. ఇప్పుడు అన్నయ్య కూడా లేడు కాబట్టి నీకు వచ్చే ఆస్తి మొత్తం నా పేరు మీద మారుస్తుందని వాళ్ళకి తెలిసింది. అందుకే వాళ్ళకి సడన్ గా చెల్లి కూతురు తప్ప తమ కొడుక్కి పెళ్లి చేయడానికి ప్రపంచంలో ఏ అమ్మాయి దొరకడం లేదు.
బాలు నన్ను పెళ్లి చేసుకొని అప్పనంగా ఆస్తిని తీసుకెళ్లిపోయి మహారాజు అవుతాడంట అని చిన్ని ఏడుస్తూ, వీళ్ళమ్మ అయితే అప్పుడే తనకు హెల్త్ బాగలేదని నా పెళ్లి చూడాలని డ్రామా కూడా మొదలుపెట్టింది. ప్లీజ్ డాడీ, ఈ డ్రామా నిజమని నమ్మి నన్ను బాలుకి దూరం చేయకండి. ప్లీజ్ నాకు బాలుకి పెళ్లి చేసేయండి. ఎంతో ప్రేమగా కొత్త ఫ్లాట్ని నాకు నచ్చినట్లుగా రెనోవేట్ చేయించడం కోసం నన్ను పిలిచాడు. కానీ అప్పటికే ఈ గొడవలు జరిగిపోయాయి. నాకు ఆస్తి అంతస్తు ఏం వద్దు డాడీ, నేను చాలా హ్యాపీగా బాలుతో బ్రతకగలను. ఇప్పుడే చెబుతున్నా, నీ పేరు మీదకి వచ్చే ఆస్తి మొత్తం రూపాయి కూడా నాకు వద్దు. మొత్తం శివాంష్కే చెందుతుంది. మీరు నన్ను కట్టుబట్టలతో అప్పచెప్పినా బాలు సంతోషంగా నన్ను తన జీవితంలోకి ఆహ్వానిస్తాడు అంది చిన్ని. మాటలు చెప్పినంత ఈజీ కాదు డబ్బు లేకుండా బ్రతకడం. నీకిప్పటి వరకు ఏ లోటు లేకుండా పెంచామంటే నువ్వన్న ఆ డబ్బు ఉన్నందువల్లనే. ఇప్పుడు నువ్వు చదవాలంటున్నావు కదా, దానికి సంవత్సరానికి పాతిక లక్షలు అవుతుంది. మూడు సంవత్సరానికి డెబ్బై లక్షలు అవుతుంది. అది మేము ఎలాగోలా నీకోసం కడుతాము. బాలు కట్టగలడా? నిన్ను చదివించే స్తోమత లేదు. మేము చదివిస్తే నువ్వు పెళ్లి చేసుకొని సంపాదించి వాళ్ళకి పెడతావా అంది వాణి. అసలు నేను చదువుకోను అంది చిన్ని వాణి మాటలకి. చదివించలేడని చెప్పొచ్చుగా అంది వాణి సూటిగా చూస్తూ. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న బాలుకి డెబ్బై లక్షలంటే చిన్న విషయం కాదు. నేను బాలు సంపాదించిన దానిలో సంతోషంగా ఉండగలను అంది చిన్ని. అంటే ఇప్పుడు నీ మాట వినాలి అంతేనా అంది వాణి. నా మాట వింటావు కదా? సీరియస్గా వినిపించిన ప్రసాద్ గొంతుకి వాణి సైలెంట్ అయితే అక్కడే టేబుల్ పై ఉన్న అడ్మిషన్ని వాణి ముందే చింపేసింది చిన్ని. చదువంటే ప్రాణం పెట్టే కూతురు చదువు కోసమైనా వెనక్కి తగ్గుతుందేమో అనుకున్న వాణి ఆలోచనలని తలక్రిందులు చేసేసింది చిన్ని. నా వాణి ఎందుకు ఇలా మారిపోయిందనుకున్నా, ఇప్పుడు అర్థమయ్యింది. నా పెళ్లి అయినా ఇన్నేళ్ల తరువాత ఇప్పుడు మీ పుట్టింటి వాళ్ళ వలన మారావని. ఇప్పుడు చెబుతున్నా విను, నా కూతురి నిర్ణయం ఇప్పుడు ఏదైతే అదే జరుగుతుంది. ఇక్కడ కాదని అంటే ప్రేమ కుమ్మరిస్తున్న మీ పుట్టింటికి వెళ్ళిపో. నేను నా మనవడు కూడా నా కూతురితో ఉంటాం అని వాణికి చెప్పి ఈ మూడేళ్లు నీ స్టడీస్ కంప్లీట్ చేయి చిన్ని అన్నాడు ప్రసాద్.
పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చు డాడీ అంది చిన్ని. ఇరవై మూడేళ్ల కూతురికి తన జీవితం గురించి డెసిషన్ తీసుకునే తెలివి, వయసు ఉంది. అందుకే ఆమె మాటలకు విలువ ఇస్తున్నారు ప్రసాద్. చిన్ని ఏం తెలివి తక్కువది కాదు, చాలా తెలివైనది. కానీ శివాంశ్ కోసం ఆమె తీసుకున్న నిర్ణయం చిన్నీలో చాలా మార్పులనే తెచ్చింది. అందులో మొదటిది చిన్న విషయానికి కూడా సెన్సిటివ్ అయిపోయి ఏడవడం అయితే, రెండోది కోపం. నా మాటకి విలువ లేదా? అంది వాణి. ఏ రోజు నుంచి నాకు తెలియకుండా నా ఇంటి విషయాలు నీ పుట్టింటికి చేరవేస్తూ వాళ్ళ మాటలు విని నా బిడ్డని బాధ పెట్టావో ఆ రోజు నుంచి నీ మాటకి విలువ పడిపోయింది. కొడుకు దూరమయ్యాడు. ఉన్న కూతురి సంతోషం చూడకుండా ఇంత స్వార్థంగా ఎలా మారావు వాణి? నీ నుంచి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వంటే ప్రేమ మాత్రమే కాదు, చాలా గౌరవం ఉండేది నాకు. ఎంతో తెలివిగా ఉంటూ సంసారాన్ని చక్కగా పద్ధతిగా సరిదిద్దే నిన్ను చూసి నేను చాలా గర్వపడేవాడిని. కానీ నీ పుట్టింటి వాళ్ళు నీకు దగ్గరవుతున్నారన్న సంతోషంలో నువ్వు నీ కూతురి సంతోషాన్ని దూరం చేస్తున్నావని ఎలా మర్చిపోయావు? శివాంష్ని కూడా నీకు దగ్గర చేయాలంటే మొదటిసారి నేను భయపడుతున్నా. నా జీతం తక్కువగా ఉన్నప్పుడు కూడా నా ఇంటిని ఎంతో ఓర్పుగా నేర్పుగా చక్కదిద్ది ఉన్న దాంట్లో సర్దుకుంటూ సంతోషంగా ఉన్న రోజులని మరిచిపోయావా? గడిచిన గతం ఎప్పుడూ మరవకూడదు. అలా మరిచి ఇప్పుడు డబ్బు అనే అహం చూపిస్తే రేపు నీ దగ్గర ఒక్క మనిషి కూడా ఉండడు, గుర్తుపెట్టుకో అని కూతురిని మనవడిని తీసుకొని బయటకు వెళ్ళాడు ప్రసాద్. నిజంగానే తన వాళ్ళకి తనకు దగ్గరవుతున్నారన్న సంతోషంలో చిన్ని గురించి, చిన్ని ఆనందం గురించి తను మరిచిపోయిందా అని భర్త మాటలలో మొదటిసారి తనపై కోపం, అసహ్యం కనపడడంతో వాణి ఏడుస్తూ కుమిలిపోయింది. I am sorry daddy అంది చిన్ని. ఇట్స్ ఓకేరా, బట్ నువ్విలా ఏడుస్తుంటే నాకు నచ్చదు అన్నాడు ప్రసాద్. దాంతో తన కళ్ళు తుడుచుకుంటూ శివాంష్ని తీసుకొని తండ్రితో కలిసి దగ్గరున్న పార్కుకి వెళ్ళింది చిన్ని. ఆటల్లో పడి శివాంశ్ మనసులో భయాలు మాటలు బయట పెట్టడంతో చిన్ని, ప్రసాద్ కొంచెం ప్రశాంతంగా మారారు. బాలు వచ్చాక నేను మాట్లాడుతా అన్నాడు ప్రసాద్. సరే అంది. కానీ బాలు తనకి చెప్పకుండానే స్విస్కి వెళ్ళాడని తెలిసి కోపం మాత్రం బయట పెట్టలేదు. ఇప్పుడు కోపం చూపించే సమయం కాదని నోరు మూసుకొని కూర్చుంది చిన్ని.
బాలు వెళ్ళిన విషయం తెలిసి చిన్ని ఎలా ఉందో ఏంటో అని వచ్చిన రామ్ జరిగిందంతా విన్న తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. చిన్నీకి ఇది పెళ్లి వయసే కావచ్చు. కానీ ఇరవై నాలుగేళ్ల బాలుకి ఇంకో రెండు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటే బాగుంటుందని రామ్ అభిప్రాయం. కానీ పరిస్థితి చేతిలో లేదని అర్థమై ముందు బాలుతో మాట్లాడాలని డిసైడ్ అయ్యాడు రామ్.